ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు చివరి సన్నాహకంగా భారత జట్టు ఇంగ్లాండ్తో వన్డే సిరీస్ ఆడబోతోంది. ఈ మెగా టోర్నీకి తుది జట్టు కూర్పుపై క్లారిటీ తెచ్చుకునేందుకు ఈ సిరీస్ మంచి అవకాశంగా చెప్పొచ్చు. నాగ్పూర్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ తొలి వన్డే జరగబోతోంది. టీ20 సిరీస్ను 4-1తో గెలిచిన టీమిండియా వన్డే సిరీస్లోనూ అదరగొట్టాలని భావిస్తోంది. భారత తుది జట్టు కూర్పుపై ఆసక్తి నెలకొంది. సీనియర్ ప్లేయర్స్ అందరూ జట్టుతో చేరి ప్రాక్టీస్లో బిజీ బిజీగా ఉన్నారు. ముఖ్యంగా captain Rohit Sharma, star player Virat కోహ్లీకి ఈ వన్డే సిరీస్ కీలకమనే చెప్పాలి. ఇదిలా ఉంటే తుది జట్టులో కొన్ని సంచలన నిర్ణయాలు తప్పేలా లేవు. వికెట్ కీపర్గా రిషబ్ పంత్ను పక్కన పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. పంత్ కంటే కేఎల్ రాహుల్ వైపే టీమిండియా మేనేజ్మెంట్ మొగ్గు చూపుతోంది. దీనికి కారణాలు కూడా చాలానే ఉన్నాయి. పంత్ కంటే సీనియర్ ప్లేయర్గా రాహుల్కు వన్డేల్లో మంచి రికార్డు ఉంది. పైగా పంత్ ప్లేస్ మరొక ఆల్రౌండర్ను కూడా తీసుకోవచ్చు. రిషబ్ పంత్ గత 2 టెస్ట్ సిరీస్ల్లో విఫలమయ్యాడు. తన స్థాయి ప్రదర్శన చేయలేకపోయాడు. అందుకే కేఎల్ రాహుల్కే తుది జట్టులో చోటు దక్కే ఛాన్స్ కనిపిస్తోంది. అయితే లెఫ్ట్ అండ్ రైట్ కాంబినేషన్స్కు ప్రయారిటీ ఇస్తే మాత్రం పంత్ కూడా ఆడే అవకాశం ఉంటుంది. మిగిలిన కాంబినేషన్ను చూస్తే వైస్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ను ప్రకటించడంతో భారత తుది జట్టులో అతడు ఉండడం ఖాయంగా కనిపిస్తోంది. రోహిత్ శర్మతో కలిసి అతడు ఓపెనింగ్కు రానున్నాడు. విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ 3, 4 స్థానాల్లో బ్యాటింగ్కు దిగుతారు. ఆల్రౌండర్లుగా హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా ఉంటారు. అక్షర్ పటేల్కు తుది జట్టులో చోటు డౌటే. కాగా టీమిండియా తరపున టీ20లో స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి దుమ్ము రేపుతున్నాడు. ఇంగ్లాండ్తో టీ20 సిరీస్లో చెలరేగాడు. దీంతో వన్డేల్లోనూ అతడు అరంగేట్రం చేసే ఛాన్స్ ఉంది. ఇంగ్లాండ్తో తొలి వన్డేలో అతడికి తుది జట్టులో చోటు దక్కుతుందా అనేది వేచి చూడాలి. ఒకవేళ బ్యాటింగ్లో డెప్త్ కోసం వాషింగ్టన్ సుందర్ని తీసుకోవాలనుకుంటే వరుణ్ బెంచ్కే పరిమితం అవ్వాల్సి ఉంటుంది. ప్రధాన స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్కు ఛాన్స్ ఉంది. ఇక పేసర్ జస్ప్రీత్ బుమ్రా ఇంకా గాయం నుంచి కోలుకోకపోవడంతో ఈ సిరీస్కు దూరమయ్యాడు. దీంతో మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్ పేసర్లుగా తుది జట్టులో ఉండనున్నారు.